ఫ్రెండ్ గారు ఇచ్చిన బర్త్డే పార్టీలో ముక్కలన్నీ మగ్గ లాగిచ్చేసాను అనమాట. Hello guys, welcome back to another. ఇదే అనమాట పార్ట్ 2. నేను వీడియోలో చెప్పాను కదా, మీకు పార్ట్ 2 వీడియో అప్లోడ్ చేస్తాను అనేసి. కానీ మా దగ్గరలో ఉండే వైఎంఆర్ కాలనీలో అన్లిమిటెడ్ రెస్టారెంట్కి వచ్చేసాను అనమాట. ఈ రెస్టారెంట్ ఎవరికైనా తెలుసుంటే ప్రొద్దుటూరులో కామెంట్ చేయండి. ఇంకా స్టార్టర్స్తో స్టార్ట్ చేద్దాం అనేసి తందూరి లాలీపాప్స్ ఆర్డర్ చేసేసాము. చూడండి, మన ఏదో మీతో ఏదో షేర్ చేసుకోవాలంటే ఒకసారి వినండి.
మనం ఏదైనా రెస్టారెంట్ వచ్చినప్పుడు పెద్ద తలకాయ నొప్పి ఏంటంటే, మనం ఆర్డర్ చెప్పే ముందు వాళ్ళు వెయిట్ చేస్తారు, కానీ తీరా మనం ఆర్డర్ చెప్పాక మనల్ని వెయిట్ చేస్తారు. ఈ పెద్ద తలకాయ నొప్పి అయిపోతుంది.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా, డెఫినెట్ గా.
ఇంకా అంతలోపల మనకి మన రానే వచ్చేసింది అనమాట తందూరి చికెన్ పీసెస్. అది వచ్చి కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ పడింది. మనకి 7 పీసెస్ వచ్చాయి. నేనైతే మైనస్ చేసుకునేసి మగ్గ లాగించేసాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేస్తుంటే అక్కడ మనకు కామెంట్ చేయండి. నాకైతే మనం పెట్టిన కాస్ట్కి వర్త్ అని అనిపించింది అనమాట. నెక్స్ట్ మనకి సరిపోతుంది అనేసి ఇంకా అవును ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ పెట్టేసిన అనమాట. నేను ఫస్ట్ దాని ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ చూసి 2 ఎగ్స్ అనుకున్నాను. దాన్ని ఓపెన్ చేసి చూస్తాను, అది హాఫ్ హాఫ్ ఒక 1 ఎగ్ వేసారు. దీని అయితే నాకు వర్త్ అని అసలు చెప్పను. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ మనం పెట్టిన క్వాంటిటీ ఎక్కువ ఇచ్చింటే బాగుంది అనిపించింది. అన్న అయితే మగ్గ బాగుందని చెప్తున్నాడు, మీరు కూడా ట్రై చేయమని చెప్తున్నాడు. నేనైతే ఇంక మొత్తం దాంట్లో నేను కూడా ఒక ముద్ద నోట్లో పెట్టుకుని తిని చూసాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. బట్ కానీ ఎక్కడ డిసప్పాయింట్ అయ్యానంటే మనం పెట్టిన మనీకి క్వాంటిటీ తక్కువ ఇచ్చారు. సో అందుకనే అక్కడ డిసప్పాయింట్ అయ్యాను అనమాట. కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఇచ్చింటే బాగుండేది నాకు అనిపించింది. అన్న కూడా బాగా నచ్చిందంట. బర్త్డే బాయ్కి అయితే ఇంకా చాలా బాగా నచ్చిందంట. ఇంకా బిల్లు విషయానికి వస్తే 1020 రూపాయలు అయింది. 20 రూపాయలు వచ్చి వాటర్ బాటిల్ అనమాట. మన రెస్టారెంట్కి పోయినప్పుడు బిల్లు అయినా కట్టుకుని వస్తాం, కానీ సోంపడి మాత్రం టీ షర్ట్లు తీసుకురావడం మర్చిపోము. సరే మరి ఉంటా అయితే, బాయ్.